అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకువ్రాసినపత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము ఆరవ వచనము నుండి
ఆరవ వచనం నుండి
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము పదిహేనవ వచనం వరకు.
పదిహేనవ వచనము వరకు. అబ్రాహాము దేవుని నమ్మెను,
అబ్రహాము దేవుని నమ్మెను,
అది అతనికి నీతిగా ఎంచబడెను.
అది అతనికి నీతిగా ఎంచబడెను.
కాబట్టి విశ్వాస సంబంధులే
కాబట్టి విశ్వాస సంబంధులే
అబ్రాహాము కుమారులని
అబ్రహాము కుమారులని
మీరు తెలుసుకొనుడి.
మీరు తెలుసుకొనుడి.
దేవుడు
దేవుడు
విశ్వాస మూలముగా
విశ్వాస మూలముగా
అన్యజనులను
అన్యజనులను
నీతిమంతులుగా తీర్చునను
నీతిమంతులుగా తీర్చునని
నని లేఖనము
లేఖనము ముందుగా చూచి
ముందుగా చూచి నాయందు అన్యజనులందరూ
నాయందు అన్యజనులందరూ
ఆశీర్వదింపబడుదురు అని
ఆశీర్వదింపబడుదురు అని
అబ్రాహామునకు
అబ్రహామునకు
సువార్తను ముందుగా ప్రకటించెను.
సువార్తను ముందుగా ప్రకటించెను.
కాబట్టి విశ్వాస సంబంధులే
కాబట్టి విశ్వాస సంబంధులే
విశ్వాసము గల అబ్రాహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు.
విశ్వాస గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు.
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు
ధర్మశాస్త్రం విధించిన క్రియలకు
సంబంధులందరూ
సంబంధులందరూ
పాపమునకు లోనై ఉన్నారు.
పాపమునకు లోనై ఉన్నారు.
ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు
ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు
వ్రాయబడిన విధులన్నీయు
వ్రాయబడిన విధులన్నీ చేయుటయందు
చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును
నిలకడగా ఉండని ప్రతివాడు
శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది.
శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది.
ధర్మశాస్త్రము చేత
ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని
ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడని సంగతి స్పష్టమే.
తీర్చబడని సంగతి స్పష్టమే.
ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము
విశ్వాస సంబంధమైనది కాదు గాని
విశ్వాస సంబంధమైనది కాదు గాని
దాని విధులను ఆచరించువాడు
దాని విధులను ఆచరించు
వాటి వలననే జీవించును.
వాటి వలననే జీవించు.
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసము వలన మనకు లభించునట్లు
విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము
అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై
అన్యజనులకు కలుగుటకై
క్రీస్తు మన కోసము శాపమై
క్రీస్తు మన కోసము శాపమై మనలను
మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి
ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
విమోచించెను. ఇందును గూర్చి
ఇందును గూర్చి
మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును
మ్రాను విడ విడాడిన ప్రతి వాడును
శాపగ్రస్తుడు అని రాయబడి ఉన్నది.
శాపగ్రస్తుడు అని రాయబడి ఉన్నది.
సహోదరులారా, మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
సహోదరులారా, మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
మనుష్యుడు చేసిన వడంబడిక అయినను
మనుషుడు చేసిన వడంబడిక
స్థిరపడిన తరువాత ఎవడునూ దాన్ని కొట్టివేయడు,
స్థిరపడిన తర్వాత ఎవడునూ దానిని కొట్టివేయడు,
దానితో మరేమియు కలుపడు.
దానితో మరి ఏమీ కలుపడు.